TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount.
Chairman గా ప్రమాణ స్వీకారం చేసిన సోమబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తా ఉన్నానంటే, ఈ యొక్క అముడా చైర్మన్ అనేది చాలా కీలకమైన బాధ్యత తీసుకున్నారు. ఆయనతో నాకు చాలా బాగుంది. ఎందుకంటే స్థానికంగా ఇక్కడ అమలాపురంలో గవర్నమెంట్ సైట్లను ఆనుకుని బిల్డింగ్లు కట్టారు. గవర్నమెంట్ సైట్లలోకి చొచ్చుకుని వెళ్ళి ప్రధానంగా ఉన్న ఏరియాల్లో, అంటే ముఖ్యమైన ఏరియాల్లో కొన్ని బిల్డింగ్లు ప్రభుత్వ సైట్లని కబ్జా చేసి మరీ కట్టారు. వాటి విషయంలో త్వరలో కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా కొంతమంది చలామణి అవుతూ ఈ గవర్నమెంట్ సైట్లు ఒక బైపాస్లో కూడా ఒక లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ కూడా కొన్ని కోట్లు విలువ చేసే లేఅవుట్ని ఆక్రమించి లేఅవుట్లు కూడా వేయడం జరిగింది. ఆ స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా దృష్టిలో ఉంది. కాబట్టి ఈ విషయంలో ఉపేక్షించేది ఏమి ఉండదు. సరైన పోస్టులో సరైన వ్యక్తి వచ్చారు, సీనియర్ వ్యక్తి. అలాగే ముఖ్యంగా మన జిల్లా వాసులందరం కూడా కోనసీమ జిల్లా పేరుకే కానీ గత 5 ఏళ్ళలో డెవలప్మెంట్ అనేది ఏమీ నోచుకోలేదు. మరీ ముఖ్యంగా సీనియర్ మంత్రివర్యులు మనకి ఇన్ఛార్జ్ మంత్రివర్యులుగా వచ్చారు. ఖచ్చితంగా ఈ కోనసీమ అభివృద్ధి చెంది తీరుతుంది, అందులో సందేహం లేదు. అలాగే ఇంకా చాలామంది మాట్లాడవలసి ఉంది కాబట్టి మరొకసారి సోమబాబు గారు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ బ్రదర్ శరత్ గారు కానీ గత మా తాతయ్య గారి టైంలోంచి కూడా మేము స్నేహితులం అందరం కూడా. ఒక అలాంటి వ్యక్తికి ఈ రోజున సరైన వ్యక్తికి సరైన పోస్ట్ ఇవ్వడం ఆనందంగా ఉంది. మరొకసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount. 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం.
సర్వమంగళ పట్టు శారీస్ 3199 రూపాయలు 1+1, 3999 రూపాయలు 1+1, 4399 1+1, 5999 1+1, 6399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు, 2 pieces palazzo sets 2 pieces 999, branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.